Hi friends, welcome to my Indira cooking channel. ఈరోజు రవ్వ లడ్డూలు ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా అయితే కొబ్బరికాయ తీసుకున్నాను, దీన్ని తురుము పెట్టుకోవాలి. అలాగే బాదం, జీడిపప్పు, కిస్మిస్ తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి, ఎందుకంటే డస్ట్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఇవి వాడేటప్పుడు కడిగి ఆరబెట్టుకోండి, డస్ట్ పోతుందండి. అయితే ఇప్పుడు వీటిని కడిగి పెట్టేసుకుందాం, దీన్ని తురిమి పెట్టేసుకుందాం.
ఓకే ఫ్రెండ్స్, పచ్చి కొబ్బరిని ముక్కలుగా కట్ చేశానండి. చాలా పచ్చిగా ఉంది, ఎందుకంటే చాలా పచ్చిగా ఉన్నది వేసుకుంటే పాలు అనేవి ఉంటాయి కదా, చాలా టేస్ట్గా ఉంటాయి. కాకపోతే లడ్డూలు ఎక్కువ రోజులు నిలువ ఉండవు, వన్ ఆర్ టూ డేసే ఉంటుంది. ఎక్కువ రోజులు నిలువ ఉండాలంటే ఎండు కొబ్బరి వేసుకోవాలి, అది మీ చాయిస్ అండి. నేనైతే పచ్చి కొబ్బరి వేసాను. అలాగే రెండు ఇలాచీలు కూడా వేస్తున్నానండి, వేసాను. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఓకే అండి, మిక్సీ పట్టేసాను. మన మనం చేసుకునేది రవ్వ లడ్డూలు కాబట్టి నేనైతే సూజీ రవ్వ వాడతానండి ఎప్పుడు దేనికైనా, చాలా బాగుంటుంది. మీరైతే మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత పోసుకోండి. నేనైతే ఒక గిన్నె పోసేసి హాఫ్ గిన్నె పోసేస్తున్నానండి. ఇలా పోసుకున్నాక ఇందులో మనం మిక్సీ పట్టుకున్నటువంటి కొబ్బరిని వేసి కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి ఒక వన్ అవరు. ఇలాచీ పొడి వేసాం కదండి, పచ్చి కొబ్బరి కాబట్టి మంచి స్మెల్ వస్తుంది ఇప్పుడే. ఇలా వన్ అవర్ పక్కకు పెట్టుకుందాం ఫ్రెండ్స్.
ఈ రవ్వ పక్కకు పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు అండి ఇవి. అయితే ఇవి కడిగేసి కొంచెంసేపు నానబెట్టి కడిగేసి ఆ మురికంతా పోయిందాక కడుక్కోవాలండి, డస్ట్ ఉంటుందండి. అయితే ఈ బాదం పప్పును మాత్రం ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేద్దామండి, ఎందుకంటే పెద్ద పెద్దగా ఉన్నాయి కదా. వీటిని ముందుగా కట్ చేసుకుందాం. ఓకే అండి, బాదం పప్పుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించాను, కడాయి పెట్టేశాను. ఇప్పుడు ఇందులో నెయ్యి వేసేసుకుందాం. ఓకే అండి, ఇందులో అయితే నెయ్యి వేసేసానండి. ఇప్పుడు ఇందులో కిస్మిస్, బాదం, జీడిపప్పు వేసేసుకున్నాను. వేసేసుకొని వేయించుకోవాలండి. దోరగా వేయించుకోవాలండి. స్మెల్కే కడుపు నిండిపోయేటట్టుంది, అంత మంచి ఫ్లేవర్ వస్తుంది. వాటర్లో తడిపాము కాబట్టి వెంటనే ఇవి ఫ్రై కావట్లేదు, కొంచెం టైం పడుతుంది. వేగిపోయినాయండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇదే ఫ్యాన్లో బొంబాయి రవ్వ పోసుకుంటున్నాను, వేయించేసుకుందాం. దోరగా వేయించుకోవాలండి, సిమ్లో పెట్టేసుకొని. ఓకే అండి, రవ్వ వేగిపోయింది. ఓ గిన్నెలోకి తీసుకుందాం.
గిన్నెలోకి తీసుకున్నాను. ఓకే అండి, స్టవ్ వెలిగించాను. మనము ఒక బౌల్ పోసి ఒక బౌల్డ్ అర బౌల్డ్ బొంబాయి రవ్వ తీసుకున్నాం కాబట్టి మనం ఇది కూడా చక్కెర కూడా మీ ఇష్టం, మీ టేస్ట్ తగ్గట్టు ఒక గిన్నెడు పోస్తున్నానండి. మీరు ఇంకొంచెం తినాలంటే మీరు ఎక్కువ పోసుకోవచ్చు. గి గిన్నెన్నర పోస్తున్నానండి, నేను కూడా కొంచెం తగ్గించాను.
నెంబర్ ఎట్లా ఆడికి పోయేది?
ఓకే అండి,
ఆ?
ఇప్పుడు ఒక వంద గ్రాములు వాటర్ పోస్తున్నానండి. వాటరు సుమారుగా చూసి పోసుకోండి, లేబాకం తీయాలి. వాటర్ పోసానండి. చక్కెర మాత్రం కొంచెం ఎక్కువ తక్కువ మీ టేస్ట్ తగ్గట్టండి. ఎక్కువ తీపి కావాలంటే ఎక్కువ పోసుకోవాలి, తక్కువ తీపి కావాలంటే తక్కువ పోసుకోవాలి. ఓకే ఫర్ ఫ్రెండ్స్, ఇలా లయబాకం వస్తే చాలండి. ఓకే అండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం ఈ యొక్క పాకాన్ని. ఓకే అండి, ఈ జీడిపప్పు కిస్మిస్లు ఇలా పోసేసుకుందాం. పోసుకొని కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపాక ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క పంచదార పాకాన్ని ఇందులో పోసుకోవాలి ఫ్రెండ్స్. పోసుకొని కలుపుకుందాం. చూస్తుంటేనే నోరూరిపోతుంది, మంచి స్మెల్ వస్తున్నాయి.
ఓకే ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీ రుచికరమైనటువంటి రవ్వ లడ్డూలు రెడీ అవుతున్నాయి ఫ్రెండ్స్. చేసేటప్పుడు జాగ్రత్త ఫ్రెండ్స్, సుర్ర సుర్ర కాలిపోతుంది చెయ్యి. అబ్బా సుర్ర సుర్ర కాలుతుంది ఫ్రెండ్స్, జాగ్రత్తగా చేసుకోవాలి ఓపికతోని.
ఓకే ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీగా రుచికరమైనటువంటి రవ్వ లడ్డూలు రెడీ అయినాయి ఫ్రెండ్స్. ఎంత బాగున్నాయో చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఒకటి టేస్ట్ చూసి చెప్తాను.
వావ్, సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. వావ్, సూపర్ టేస్ట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్, ఇలాచీ ఫ్లేవర్ అసలు సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్, బాగా టేస్టీగా ఉన్నాయి. కొంచెం లడ్డూలు ఒత్తుకోవడమే కష్టం, వేడి వేడి కాలుతుంటుంది కాబట్టి చెయ్యి. సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. Okay friends, bye friends.